janasena నాయకురాలు vinuthakota ప్రస్తుతం తన మాజీ డ్రైవర్, వ్యక్తిగత సహాయకుడు శ్రీనివాసులు అలియాస్ రాయుడు hathya కేసులో అరెస్టై పెద్ద వివాదంలో చిక్కుకున్నారు. ఈ ఘటన రాష్ట్రవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ వివాదానికి సంబంధించిన పూర్తి వివరాలు: శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ అయిన vinuthakota మాజీ డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు మృతదేహం ఇటీవలే చెన్నైలోని కూవం కాలువలో లభ్యమైంది. రాయుడు చేతిపై జనసేన గుర్తు, వినుత పేరుతో టాటూ ఉండటంతో పోలీసులు దర్యాప్తుని వేగవంతం చేశారు. జూలై 7న రాయుడు hathya జరిగిందని, ఆలస్యంగా ఇది వెలుగులోకి వచ్చిందని తెలిసింది. హత్యకు గల కారణాలు, ఆరోపణలు. పోలీసుల విచారణలో నమ్మలేని నిజాలు బయటపడినట్లు తెలుస్తోంది. ప్రధానంగా రాయుడు వినుతకు సంబంధించిన వ్యక్తిగత, రాజకీయ రహస్యాలను, ముఖ్యంగా ఆమె బట్టలు మార్చుకునేటప్పుడు తీసిన వీడియోలను ప్రత్యర్థులకు చేరవేశాడని ఆరోపణలున్నాయి. ఈ కారణంగానే రాయుడుని దారుణంగా hathya చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. వినుత, ఆమె భర్త చంద్రబాబు, శివకుమార్, షేక్ తాసాన్, గోపీలను ఈ కేసులో చెన్నై పోలీసులు అరెస్టు చేశారు. మృతదేహంపై గాయాలు, గొంతు నులిమిన ఆనవాళ్లు ఉన్నాయని, మరణానికి కారణం గొంతు నులిమి చంపడమే అని పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. జనసేన పార్టీ నుంచి బహిష్కరణ. ఈ hathya కేసులో vinuthakota arrest కావడంతో జనసేన పార్టీ ఆమెను పార్టీ నుంచి బహిష్కరించింది. పార్టీ విధానాలకు, విలువలకు వినుత వ్యవహారశైలి విరుద్ధంగా ఉందని, గత కొంతకాలంగా ఆమెను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంచామని జనసేన అధిష్టానం ఒక ప్రకటనలో తెలిపింది. hathya ఆరోపణలు వచ్చిన వెంటనే పార్టీ ప్రతిష్టకు భంగం కలగకుండా ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. రాజకీయ కోణాలు, వినుత వాదన. ఈ కేసులో తమను కావాలని ఇరికించారని, దీని వెనుక రాజకీయ కుట్ర ఉందని vinuthakota ఆరోపణలు చేశారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డే ఈ కుట్రకు కారణమని ఆమె ఆరోపణలు చేశారు. అయితే ఇది వినుత, రాయుడు మధ్య వ్యక్తిగత విషయాల వల్ల జరిగిన hathya అని, దీనికి రాజకీయ సంబంధం లేదని టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంగాని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గాని ఈ ఘటనపై అధికారికంగా స్పందించకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. మృతుడు రాయుడు కుటుంబ సభ్యులు మాత్రం పవన్ కళ్యాణ్ వచ్చి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కొనసాగుతున్న విచారణ. ప్రస్తుతం vinuthakota, ఆమె భర్త చంద్రబాబు, ఇతర నిందితులు పోలీసుల అదుపులో ఉన్నారు. చెన్నై పోలీసులు వారిని శ్రీకాళహస్తికి తీసుకువచ్చి అన్ని కోణాలలోనూ విచారణ చేస్తున్నారు. ఈ hathya వెనుక ఉన్న పూర్తి కారణాలు, ఇతర వివరాలు పోలీసుల దర్యాప్తు తర్వాత వెలుగులోకి వచ్చే అవకాశముంది. ఈ ఘటన జనసేన పార్టీకి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి కొంత ఇబ్బందికరంగా మారింది. జనసేన పార్టీ నుంచి నాయకులను బహిష్కరించడం సమంజసమేనా అనే ప్రశ్నకు సమాధానం వివిధ కోణాల నుండి చూడాలి. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా కొన్ని సూత్రాలు, నియమాలు, క్రమశిక్షణతో నడుస్తుంది. వాటికి విరుద్ధంగా వ్యవహరించినప్పుడు లేదా పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించినప్పుడు బహిష్కరణలు జరుగుతాయి.
Vinutha kota గారి విషయంలో జరిగిన బహిష్కరణను ఈ కింది అంశాల ఆధారంగా విశ్లేషించవచ్చు. బహిష్కరణ సమంజసమేనని చెప్పడానికి కారణాలు: hathya కేసు ఆరోపణలు. Vinutha kota తన మాజీ డ్రైవర్ hathya కేసులో అరెస్టయ్యారు. ఒక నాయకునిపై ఇటువంటి తీవ్రమైన క్రిమినల్ ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీ తన ప్రతిష్టను కాపాడుకోవడానికి, ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్లకుండా నిరోధించడానికి బహిష్కరణ నిర్ణయం తీసుకోవడం సహజంగా పరిగణించబడుతుంది. ఇది పార్టీ నైతిక బాధ్యతగా కూడా పరిగణించబడుతుంది. పార్టీ క్రమశిక్షణ. రాజకీయ పార్టీలు తమ సభ్యులు ఒక నిర్దిష్ట స్థాయి క్రమశిక్షణను పాటించాలని ఆశిస్తాయి. వ్యక్తిగత వివాదాలు లేదా క్రిమినల్ చర్యల వల్ల పార్టీ పేరుకు చెడ్డపేరు వస్తున్నప్పుడు క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం ద్వారా పార్టీ తన నిబద్ధతను చాటుకుంటుంది. ప్రజల విశ్వాసం. ప్రజలు ఒక రాజకీయ పార్టీని నమ్మడానికి ఆ పార్టీ నాయకుల నైతిక విలువలు, ప్రవర్తన కూడా ఒక కారణమవుతాయి. క్రిమినల్ ఆరోపణలు ఉన్నవారిని పార్టీలో కొనసాగిస్తే అది ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే ప్రమాదముంది. పార్టీ నియమాలు. ప్రతి పార్టీకి అంతర్గత నియమావళి ఉంటుంది. ఆ నియమాలకు విరుద్ధంగా వ్యవహరించినప్పుడు పార్టీ బహిష్కరణకు గురవుతుంది. అయితే కొన్ని ఇతర అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోవాలి. పారదర్శకత. బహిష్కరణకు దారితీసిన పూర్తి వివరాలు, పార్టీ అంతర్గత విచారణ ఏదైనా ఉంటే వివరాలు ప్రజలకు తెలియజేయడం ముఖ్యం. కేవలం ఆరోపణల ఆధారంగా కాకుండా పార్టీ నియమాల ప్రకారం నిర్ణయం తీసుకున్నారని స్పష్టం చేయాలి. అంతర్గత ప్రజాస్వామ్యం. పార్టీలో అసమ్మతి గళం వినిపించినా లేదా పార్టీ నిర్ణయాలను వ్యతిరేకించినా బహిష్కరణలు చేయడం కొన్నిసార్లు అంతర్గత ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తుందని విమర్శలు వస్తుంటాయి. అయితే Vinutha kota గారి విషయంలో ఇది ఒక తీవ్రమైన hathya కేసు కాబట్టి సాధారణ అంతర్గత విభేదాల కేటగిరీలోకి రాదు. న్యాయ ప్రక్రియ. న్యాయపరంగా దోషి అని తేలే వరకు ఎవరైనా నిరపరాధులే అనే సూత్రాన్ని కూడా కొందరు ప్రస్తావించవచ్చు. అయితే రాజకీయ పార్టీలు తమ ప్రతిష్టను కాపాడుకోవడానికి న్యాయప్రక్రియ పూర్తయ్యే వరకు వేచి ఉండకుండానే చర్యలు తీసుకునే అధికారముంటుంది. Vinutha kota విషయంలో తీవ్రమైన hathya ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో janasena పార్టీ ఆమెను బహిష్కరించడం తమ ప్రతిష్టను కాపాడుకోవడానికి, ప్రజలకు తమ నిబద్ధతను చాటుకోవడానికి తీసుకున్న సమంజసమైన నిర్ణయంగానే సాధారణంగా పరిగణించబడుతుంది. ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది.